నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
భానుగారు, రాశి ఫలాలు చెప్పేటప్పుడు గురు భగవానుడికి సంబంధించి ఒక అద్భుతమైన స్తోత్రం చెప్పి ఉన్నారు. అది ఎలాబొరేటివ్ గా ఒకవేళ ఆ ఎపిసోడ్ చూడకపోవచ్చేమో ప్రేక్షకులు అన్న ఉద్దేశంతో మళ్ళీ దాని గురించి అడగటం జరుగుతోంది. మన వాళ్ళందరూ చక్కగా వినియోగించుకోవాలి, ఎందుకంటే గురు బలం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి.
అవును.
ఆ గురువు యొక్క మన ప్రేక్షకులైతే చాలా గురువు గురించి చెప్తుంటే చాలా ఆసక్తికరంగా వింటూ ఉంటారు. ఆ శ్రీపాద శ్రీవల్లభుల గురించి కానీ, దత్తాత్రేయుడి గురించి కానీ చెప్తూ ఉంటే చాలా ఆసక్తికరంగా వింటూ ఉంటారు. కాబట్టి అంతే ఆసక్తితో నేను కూడా అడుగుతున్నాను, అసలు ఆ ఎవరి జన్మజా మీరు అస్ట్రాలజర్ కాబట్టి అసలు జన్మజాతకంలో గురు బలంని ఎలా చూస్తారు? ఒకవేళ లేకపోతే ఇప్పుడు చెప్పేటటువంటి స్తోత్రం మీరు లాస్ట్ లో చెప్పండి, ఎలా చేసుకోవాలి, ఇట్లాంటి విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా.
గురుబలం ఎలా చూడాలన్న ఆహ్, గురుబలం ఎలా చూడాలంటే ఆహ్, ఎవరి జన్మ జాతకంలో అయినా ధనుస్సు రాశిలో కానివ్వండి, మీన రాశిలో కానివ్వండి, లేదా కర్కాటక రాశిలో గురు భగవానుడు ఉన్నా, లేదా ఆ రాశిలో లేకపోయినా సరే వర్గోత్తమంలో గురు భగవానుడు ఉన్నా, ఉదాహరణకి ఆయన సింహరాశిలో ఉన్నాడు అనుకోండి, వర్గోత్తమంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు కూడా గురుబలం ఉన్నట్లు మనకి లెక్క. వర్గోత్తమం అంటే రాశి చాట్లో లగ్న చక్రంలో ఏ ప్లేస్లో అయితే గురు భగవానుడు ఉన్నాడో అదే ప్లేస్లో నవాంశ చాట్లో కూడా ఉంటే వర్గోత్తమం అంటాం. ఉదాహరణకి సింహరాశిలో ఉంటే నవాంశ చాట్లో కూడా సింహరాశిలో ఉంటే కనుక గురుబలం బాగా ఉన్నట్లు.
ఉన్నట్టు
సో వర్గోత్తమం కూడా మనం కన్సిడర్ చేయాలి ఇక్కడ. అయితే ఒక మకరం ఆయనకి మంచి స్థానం కాదు, గురుబలం పాడైపోయి ఉన్నట్టు. కాకపోతే ఏది మనం జడ్జిమెంటల్గా చూడకూడదు, దానికి మళ్ళీ మనకి ఎక్సెప్షన్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి ఎవరికైనా జన్మజాతకంలో మకర రాశిలో గురువు ఉన్నారు. మకర రాశిలో గురువు ఉన్నప్పుడు అక్కడ ఆయన వక్రించి ఉన్నాడు అనుకోండి, అది బలం బాగా ఉన్నట్లు, అది బలం బాగా ఉన్నట్లు.
మరి ధనస్సులోకి వచ్చేస్తారు కదా.
సో డిగ్రీస్ వైజ్ కూడా ఆ వక్రం ఎక్కువగా ఉందనుకోండి, ఇంకా ధనుసులోకి వచ్చేస్తూ ఉన్న టైం అయితే ఇంకా అసలు చెప్పనే అక్కర్లేదు. వాళ్ళు నక్కతోక తొక్కినట్లు ఎక్కడికి వెళ్ళినా కూడా పనులన్నీ అలా క్విక్గా అయిపోతూ ఉంటాయి. అంటే పనులు అవ్వడం ఇంత సులభమా అని వాళ్ళు అనుకుంటారు. డెఫినెట్గా అందరూ ఇంత తాపత్రయపడుతూ ఉంటారు, ఇంత కష్టపడుతూ ఉంటారు. ఒక్క మాటలో గురు భగవానుడు గురించి చెప్పాలంటే పద్మిని, ఆరాట పోరాటాలు లేకుండా మనకు అన్ని జీవితంలో సమకూర్చి పెట్టే ఒక కామధేనువు గురు భగవానుడు అన్నమాట.
బ్యూటిఫుల్.
కూడా ఆయన యోగించని స్థానాల్లో ఉంటే,
ఏ ఏ స్థానాల్లో ఉంటే యోగించరు? మకరం అని చెప్పారు, ఇంకా
మకరం మకరంలో వక్రించి ఉంటే యోగిస్తాడు.
అదే
అయితే ఆయన ఏ స్థానంలో యోగించే స్థానంలో లేకపోయినా ఆయన దృష్టిలు యోగిస్తాయి. ఉదాహరణకి మకరంలో ఆయన ఉన్నాడు అనుకోండి, పంచమ దృష్టితోటి వృషభ రాశిని చూస్తాడు. సో వృషభ రాశి వాళ్ళకి ఏ స్థానం అయిందో అక్కడ వాళ్ళకి బాగుంటుంది. ఉదాహరణకి కర్కాటక లగ్నంలో పుట్టారు అనుకోండి, గురుడు మకర రాశిలో ఉండి అక్కడ చూస్తే డబ్బులు బాగా ఇస్తాడు. ఆరాట పోరాటాలు లేకుండా డబ్బులు బాగా, డబ్బులు దాచుకోవడానికి, డబ్బులు రావడానికి, వీళ్ళు ఏదన్నా ఖర్చు పెట్టాలనుకున్న దానికి అన్నిటికీ వీళ్ళ మాట అందరికీ స్వీట్ గా అనిపిస్తుంది. నోట్లో పంచదార వేసుకొని మాట్లాడుతున్నారు అన్నంత చందంగా వాళ్ళ స్పీచ్ అనేది ఉంటుంది. సో ఇలాగా ఉంటుంది అనమాట. ఆయన దృష్టిలు బాగా ఇంపార్టెంట్. ఐదవ స్థానాన్ని చూస్తాడు, ఏడవ స్థానాన్ని చూస్తాడు, తొమ్మిదవ స్థానాన్ని చూస్తాడు.
లగ్నం నుంచి
లగ్నం లగ్నం నుంచి కదా ఆయన ఉన్న రాశి నుంచి,
ఆయన నుంచి ఉన్న రాశి నుంచి
ఆయన ఏ రాశిలో ఉంటారు వాటిని బాగా చేస్తాడు. ఆయన ఉన్న స్థానంలో కొంచెం ఇబ్బందులు వస్తాయి. అది ఏ స్థానం అయితే ఆ స్థానం ఇబ్బంది వస్తుంది. అక్కడ ఆయన కంప్లీట్ గా రిజల్ట్స్ ఇవ్వలేడు. అదే మెయిన్, రిజల్ట్స్ ఇవ్వలేడు. ఇప్పుడు కొంతమంది పాపం ఎంత ప్రయత్నం చేసినా లక్ తోడవ్వదు, కష్టపడుతుంటారు, లక్ తోడవ్వదు. గురుబలం లేకపోతే లక్ తోడవ్వదు, అంతే. లక్ అందరికీ తోడై ఉండాలి కదా అంటారు కదా, ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా కాలం కలిసి రావాలి, అదృష్టం ఉండాలని చెప్పి. అదృష్టం ఎవరికి ఉంటుంది? గురుబలం శుక్రబలం ఉన్న వాళ్ళకి ఉంటుంది. అలాగే ఎఫ్లిక్షన్స్ లేని చంద్రుడు బలం, మెర్క్యూరీ స్ట్రెంత్, వీళ్ళంతా శుభగ్రహాలు అంటారు. వీళ్ళ స్ట్రెంత్ బాగా ఉంటే అదృష్టం బాగా ఉంటుంది. అలా ఇప్పుడు ఇంకా పనికి అంటే ఆయన ఏ స్థానాల్లో కంఫర్టబుల్గా ఉండడు అంటే కనుక యాక్చువల్గా మూడవ స్థానం మారక స్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం గురు భగవానుడికి. బట్ అక్కడే మనం కొంచెం డీ ఋషి ఎందుకు అలా చెప్పారు, మనకి పరాశర మహర్షి ఎందుకు అలా చెప్పారని కొంచెం డీప్గా వెళ్తే కనుక మూడవ స్థానం పరాక్రమ స్థానం. ఈయనని స్కూల్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టాలి, లేదా ఒక దేవాలయంలో తీసుకెళ్ళి కూర్చోబెడితే శాస్త్రాలకు సంబంధించిన విషయాలన్నీ చక్కగా చెప్తాడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు.
నేర్చుకుంటారు.
ఆయన బార్డర్లో కూర్చోబెట్టి నువ్వు మందు తాగు, మాంసం తిను, వచ్చిన వాళ్ళని చంపు అంటే ఆయన చెయ్యలేడు, ఆ పనులేమో ఆయన చెయ్యలేడు.
నిజమే.
అందుకని చెప్పి మూడవ స్థానం మారక స్థానం. కానీ మూడవ స్థానంలో గురు భగవానుడు ఉంటే సౌభాగ్య యోగాన్ని కూడా ఇస్తాడు.
ఓహో, అద్భుతం.
<laughs> ఆయన మూడవ స్థానంలో ఉండి ఏ ఏ రాశుల మీద దృష్టి పెడతాడు? ఎందుకు మా సౌభాగ్య యోగం అని చెప్తున్నాను? ఏ ఏ రాశుల మీద దృష్టి పెడతాడు? మొదటగా పంచమ స్థానం. పంచమ స్థానం అంటే ఏడవ స్థానం. అంటే ఇప్పుడు ఆ ఉదాహరణకి మేషరాశిని మనం తీసుకున్నాం, కాలపురుషుడు కుండలి కదా. ఓకే, మేషరాశిని మనం తీసుకున్నాం. మేషరాశి వాళ్ళకి మిథున రాశిలో గురు భగవానుడు ఉన్నాడు అనుకోండి, ఎగ్జాంపుల్గా మూడవ స్థానంలో ఉన్నట్టు మారక స్థానం.
ఉన్నాడు అనుకుందాం.
కానీ సౌభాగ్య యోగాన్ని కూడా ఇస్తున్నాడు. అప్పుడు ఆయన ఏ రాశుల మీద దృష్టి పెడతాడు?
సింహం కాదా?
ఆహా, అది న్యాచురల్ ఫిఫ్త్ హౌస్. ఆయన మిథునం నుంచి ఫిఫ్త్ హౌస్ అంటే తులారాశి.
తులారాశి, ఓకే.
తులారాశి మీద దృష్టి పెడతాడు, పంచమ దృష్టి. ఇక్కడ పంచమ రాశి అయింది, మేషరాశి నుంచి అది ఏడవ స్థానం కదా, ఏడవ స్థానం.
అర్థమైంది.
అలాగే సప్తమ స్థానం మీద దృష్టి పెడతాడు. మేషరాశి నుంచి అది సప్తమ రాశి నవమ రాశి అంటే భాగ్యరాశి, లక్ష్మి డబ్బునిచ్చే రాశి అన్నమాట. అలాగే నవమ దృష్టితోటి లాభస్థానాన్ని చూస్తాడు. అంటే మనకి కుంభరాశి నవమ స్థానం అవుతుంది మిథున రాశి వాళ్ళకి. ఇక్కడ మేషరాశి నుంచి చూసుకుంటే అది లాభస్థానం అవుతుంది. అంటే ఏ మీరు ఏ రాశి ఏ లగ్నానికి తీసుకున్నా తృతీయ స్థానం అంటే ఇవే ఉంటాయి, ఇంతకంటే ఉండదు.
ఉండవు.
పంచమ స్థానం అంటే సప్తమ స్థానాన్ని చూస్తే, అంటే ఇవన్నీ కన్ఫ్యూజన్స్ లేకుండా సప్తమ స్థానాన్ని పంచమ దృష్టితో చూస్తాడు, సప్తమ దృష్టితో నవమ స్థానాన్ని చూస్తాడు, నవమ దృష్టితో లాభస్థానాన్ని చూస్తాడు, చూస్తాడు.
లెవెన్త్ ప్లేస్ ని చూస్తారు. అర్థమైంది.
సో అప్పుడు మరి ఆయన దృష్టిలో మంచివి కదా, ఆయన ఎక్కడైతే దృష్టి పెట్టాడో ఆ రాశుల్లో అంటే ఆ రాశులకు సంబంధించినంత వరకు ఆ రాశులకు సంబంధించినంత వరకు అన్ని ప్లస్లే ఆయన చేస్తాడు అనమాట. అందుకని సౌభాగ్య యోగం అని కూడా మనకి మన ఋషి చెప్పడం జరిగింది. పరాశర స్మృతిలో మనకి ఈ పాయింట్ ఉంటుంది.
అద్భుతం అండి. లెవెన్త్ ప్లేస్ లో ఉంటే
అయితే మిథున రాశి ఇప్పుడు ఉదాహరణకి మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి, కన్యా రాశిలో పుట్టిన వాళ్ళకి, లేదా మిథున లగ్నం కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి గురుడికి కేంద్రాధిపత్య దోషం వస్తుంది. వాళ్ళకి అనుకూలం కాదు. వాళ్ళకి గురుబలం అంటే పెంచుకోవాలని ప్రయత్నించకూడదు.
పెరగదు కూడానా?
అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి డివిజనల్ చార్ట్స్ లో బాగా ఉంటే పెరుగుతుంది, ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కేంద్రాధిపత్య దోషము శుభగ్రహాలకి రాకూడదు. శుభగ్రహాలకి కేంద్రాధిపత్య దోషం మంచిది కాదు. సో అందుకే వాళ్ళు ఏంటంటే మిథున రాశిలో పుట్టిన వాళ్ళు, కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు, మీన రాశిలో పుట్టిన వాళ్ళని, అలాగే ధనుసు రాశి పుట్టినలో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోకూడదు.
చేసుకో
అంటే ఒక్కొక్కసారి కొన్ని ఎక్స్ట్రీమ్ కాంబినేషన్స్ లో అది ప్లస్ అవుతుంది, ఎక్కడో బాగా కలిసి ఉంటాయి కనుక.
ఇది సబ్జెక్ట్ కాబట్టి అనాలిసిస్ చేయించుకోవాలి. ఇలా మీలాంటి పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటే డెఫినెట్ గా అర్థమవుతుంది.
ఏదంటే ఎగ్జాక్ట్లీ జస్ట్ పై పైన బ్రీఫ్ చేస్తున్న పాయింట్స్ ఇవన్నీ కూడా.
రైట్ అండి, హా హా డెఫినెట్లీ. అయితే ఇప్పుడు గురు భగవానుడు మరి ఇవి ఇదంతా కొంతైనా దీని గురించి నాలెడ్జ్ ఉంటే ఒకంత అర్థమవుతుంది. మాకు అర్థం కాలేదండి, మాకు పెరగాలి ఎండ్ ఆఫ్ the day.
<laughs>
ఇక్కడ నాదొక చిన్న క్వశ్చన్ అండి. ఇప్పుడు మన తలరాతను ఆల్రెడీ విధాత రాసేశాడు, ఆల్రెడీ లేదు, యోగం లేదు, మనం మంత్ర ఉచ్చాటన చేయటం ద్వారా పెరుగుతుందంటారా మరి?
అవును, తప్పకుండా పెరుగుతుంది. మీరు అన్నది రైట్ పద్మిని. మన తలరాతని బ్రహ్మ లలాటం లలాట లేఖన నిపుణుడు అని చెప్తాం.
ఆల్రెడీ రాసేసాడు.
ఆయన రాసి పంపించేసేసాడు.
<laughs> అవును
అయితే ఆయన రాసి పంపించాడు. ఆయన దేనికి రాస్తాడు? కష్టపడమని దేనికి రాస్తాడు? సుఖపడమని దేనికి రాస్తాడు? అక్కడ మనం ఆ విషయాన్ని మనం పట్టుకోవాలి, అదే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం కష్టపడమని ఆయన రాశాడంటే కొన్ని కొన్ని విషయాల్లో అక్కడ మనకి పూర్వజన్మలో ఏదో పెండింగ్ కర్మ ఉంది కాబట్టి అది ఈ ఈ జన్మలో ఆ కష్టం రూపంలో వస్తుంది, అనుభవిస్తాం.
అవును
సుఖపడమంటే పూర్వజన్మలో. సో ఆయన దానికే రాస్తాడు. కానీ ఈ జన్మలో నువ్వేం చేస్తావు అంటే I'm sorry, ఈ జన్మలో మీరేం చేస్తారు, మనం ఏం చేస్తాం ఈ జన్మలో, అది మన చేతుల్లో ఉంటుంది అనమాట. ఈ జన్మలో కనుక మనము అంత గుడ్ డీడ్స్ చేసుకుంటూ వెళ్తే ఎక్కువ పుణ్యం పుచ్చిపోయినా మళ్ళీ జన్మ తీసుకొని సుఖాన్ని అనుభవించాల్సి వస్తుంది.
కరెక్ట్, బ్యాలెన్స్ అవ్వాలి కదా.
<chuckles> ఈ రెండు బ్యాలెన్స్ చేసేది గురు భగవానుడు అనమాట.
ఓ ఓ
సో దానికోసం ఈ స్తోత్రాలు ఇవి మారుస్తాయా అంటే ఖచ్చితంగా మారుస్తాయి.
మారుస్తా.
అసలు మనకి భగవంతుడి జన్మనిచ్చింది కొన్ని కోట్ల జీవరాశుల్లో దాటుకొని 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 మానవ జన్మ మనం ఎత్తామంటే పరమావధి ఏంటి? ఇక్కడ ఒక జ్యోతి ప్రకాశిస్తూ ఉంటుంది, మీలో ఒక జ్యోతి ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ జ్యోతి పరమాత్ముడి నుంచి వచ్చింది. జ్యోతి ప్రతి ఒక్కళ్ళలో ఆ జ్యోతి ఉంటుంది, పరమాత్ముడి నుంచి వచ్చింది. ఆ జ్యోతిని తెలుసుకోమని చెప్పడానికే భగవంతుడు మనల్ని పంపించాడు. ఈ శరీరం అనేది జస్ట్ అన్ ఇన్స్ట్రుమెంట్, ఒక మీడియం అన్న అన్నగానే అన్నట్లుగానే మనం ఉంటే కనుక అప్పుడు అలాంటి వాళ్ళకి ఇప్పుడు చూడండి సడన్ గా వాళ్ళకి thirty five years forty years వచ్చే వాళ్ళకు వాళ్ళు ఒక రకంగా అంటే ఒక ప్రొఫెషన్ లో అలా ఉంటారు.
కరెక్ట్
సడన్ గా వాళ్ళు డైవర్ట్ అయిపోతారు, ఆధ్యాత్మికం వైపు కావచ్చు, ఇలాంటి వాటి వైపు కావచ్చు, సడన్ గా డైవర్ట్ అయిపోతారు.
కరెక్ట్ <laughs>
డైవర్ట్ అయిపోతారు. వాళ్ళు డైవర్ట్ అయ్యారు కంటే భగవంతుడు డైవర్ట్ చేయించాడు అని చెప్పాలి.
అలా డ్రైవ్ చేశాడు భగవంతుడు.
Because వాళ్ళ వల్ల చాలా మంది బెనిఫిట్ పొందాలి కాబట్టి భగవంతుడు అలా డ్రైవ్ చేస్తాడు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అలా మనం కూడా మలుచుకోవాలి, మన కాలం మనకి కలిసి రావాలి అంటే గురు భగవానుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇక మంత్రం కూడా ఒక్కసారి ప్రేక్షకులకు చెప్తే వాళ్ళు కూడా చేసుకుని డెఫినెట్ గా ఆయన అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఏంటండి ఆ శ్లోకం?
ఆ శ్లోకం శ్లోకం పద్మిని.
శ్లోకమా మంత్రమా? శ్లోకం.
అది చెప్పడానికి ముందు ఇంకొక చిన్న క్లారిటీ ఒకటి ఎగ్జాంపుల్తో చెప్తాను.
షూర్ షూర్.
అంటే మన రాతని మనం ఎలా మార్చుకోవచ్చు, మంత్రాలతో మారుతాయా అని అడిగారు కదా, దీనికి ఇంకో చిన్న బ్రీఫ్ చేస్తాను. ఇప్పుడు మీరు ఆడవాళ్ళు వంట చేసి వస్తారు కదా, నేనైనా వంట చేసి వస్తాను. చేసి వచ్చినప్పుడు మనం ఈ రోజుకి సరిపడా వండుకుంటాం కదా, ఇది మన చేతుల్లో ఉన్నదే కదా.
అవును అవును
ఒకవేళ నిల్వ ఉండేవైతే ఇప్పుడు చక్రాలు ఇలాంటివి అయితే కొంచెం నిల్వ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకుంటాము.
అవును
ఇప్పుడు ఇవాళ ఫుడ్ రేపో ఎల్లుండో తీసుకుంటే అది మనకి పాడైపోతుంది. ఈ క్లారిటీ మనకు ఉంటుంది కదా, ఏ రోజు ఫుడ్ ఆ రోజే వండుకోవాలి.
అవును.
ఇది మనం ఆహారం శరీరానికి ఇస్తున్నాం, శరీరానికి ఆహారం ఇస్తున్నాం. లోపల సోల్ ఉంది, దానికి కూడా ఆహారం ఇవ్వాలిగా, రిజువనేట్ చేసుకోవాలి కదా. We should rejuvenate our self. ఆ రిజువనేషన్ ఎలా ఎలా జరుగుతుంది చెప్పండి? మంత్రంతోనే సాధ్యమవుతుంది.
మంత్రం, స్తోత్రం.
అంటే ఆయన రాసిన రాతని మార్చుకునే అవకాశం కూడా అమ్మవారు ఎప్పుడన్నా మనకి సౌందర్య లహరి అదే కదా పద్మిని చెప్పేది. కొన్ని కోట్ల జన్మలు ఎత్తిన తర్వాత ఎత్తిన తర్వాత ఆ జీవుడి మీద అమ్మవారి మమకారం పెరుగుతుంది. పెరిగినప్పుడు అమ్మవారు తన వైపు లాక్కోవాలని చూస్తుంది. అలా అమ్మవారు ఎవరి మీదైతే క్రీగంటి చూపు పెడుతుందో వాళ్ళు అనుకోకుండా దైవత్వం వైపు వచ్చేస్తారు. భగవంతుడి శ్లోకాల మీద దృష్టి పెడతారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ లైఫ్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్న్ అయిపోతుంది, చేంజ్ అవుతుంది అనమాట.
చాలా బాగా చెప్పారండి, అర్థమయ్యేటట్టుగా. రైట్, ఆ మంత్రం ఆ శ్లోకం కూడా చెప్తారా?
తప్పకుండా. ఇది నవగ్రహాల్లో బృహస్పతికి సంబంధించిన శ్లోకం. ఆయన్నే మనం గురు భగవానుడు, గురుదేవుడు అని కూడా అంటాము. చాలా మహిమాన్వితమైన శ్లోకము.
ఈ శ్లోకంకి ఫలశ్రుతి ముందే చెప్తాను నేను. ఎవరైనా ఇంటర్వ్యూలకి వెళ్ళేప్పుడు టెన్షన్ పడుతూ ఉంటారు, అక్కడ ఎలా ఇంటర్వ్యూ చేస్తారు అని చెప్పి. ఆ టెన్షన్ లేకుండా ఈ శ్లోకం ఇంటర్వ్యూకి వెళ్ళే టైం ఇంట్లోంచి బయలుదేరిన దగ్గర నుంచి ఆ ప్రదేశానికి వెళ్ళేదాకా ఈ శ్లోకం చదువుకుంటే ఇంటర్వ్యూలో చాలా కాన్ఫిడెన్స్గా రాణిస్తారు. వాళ్ళ ఫేస్లో తెలియని గ్లో వచ్చేస్తుంది, చాలా కాన్ఫిడెన్స్గా రాణిస్తారు. అలాగే ఎప్పుడైనా సంకట పరిస్థితులు ఎప్పుడైనా మనకి లైఫ్లో జనరల్గా తటస్థిస్తూ ఉంటాయి. అలాంటి సంకట పరిస్థితుల నుంచి ఆ ఊబిలోకి మనల్ని దిగిపోనీయకుండా గురు భగవానుడు పట్టుకొని పైకి లాగి అసలు ఆ బురద కూడా మనకి లేకుండా చక్కగా స్వచ్ఛంగా చేసి పక్కన కూర్చోబెట్టేస్తాడు. ఇలాగ రకరకాలుగా విద్యార్థినులకి ఎగ్జామ్స్ సక్సెస్ కోసం ఒకటని కాదు అన్నిటికీ అదృష్టం అనుకోండి. <laughs> సో అర్థమవ్వడానికి ఇంత ఎలాబరేట్ చేసి చెప్తున్నాను.
డెఫినెట్లీ
వృషభం చర్షణీనం విశ్వరూప మదాభ్యం బృహస్పతిం వరేణ్యం. వృషభం చర్షణీనం విశ్వరూప మదాభ్యం బృహస్పతిం వరేణ్యం. వృషభం చర్షణీనం విశ్వరూప మదాభ్యం బృహస్పతిం వరేణ్యం.
లో భాగం చేసుకుందాం. ఇరవై ఒక్కసార్లు చాలా సులభంగానే ఒక రెండు లైన్లు ఉన్నాయి అంతే, చక్కగా చేసుకుందాం.
నాలుక కూడా చాలా సింపుల్ గా తిరిగే శ్లోకం ఇది.
అందరూ
అంటే మీరు అన్నారు కదా వింటేనే హాయిగా ఉందంటే పఠిస్తే ఇంకెంత హాయిగా ఉంటుంది అనేది అన్ అన్ఇమాజినబుల్ పదం.
డెఫినెట్లీ ఉంది, అది మనం అనుభవపూర్వకంగా తెచ్చుకుందాం. <laughs> అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్తే.
<laughs> ఈ అవకాశాన్ని నాకు మీ చేత గురు భగవానుడే కల్పించాడని నేను భావిస్తూ మీలో ఉన్న గురు భగవానుడికి నమస్కారం.
<laughs>
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.